నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ అట్లాగే లోక్సభ ఎన్నికల ఫలితాలు వాస్తవానికి అనూహ్యమైనటువంటి మార్పులకు కూడా శ్రీకారం చుట్టాయి. అయితే కూటమి పార్టీలు విజయ్ డంకా మోగించడమే కాకుండా చివరికి వైసీపీకి కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోవడంతో ఇప్పుడు ఆ పార్టీకి చెందినటువంటి కొందరు నేతలు సైలెంట్ అయిపోయినట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మంత్రులుగా కొనసాగినటువంటి వాళ్ళలో పెద్దిరెడ్డి మినహా అందరూ ఓడిపోయారు. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి టీడీపీతో పాటుగా ఆ పార్టీ అధ్యక్షుడు అట్లాగే ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి Chandrababu నాయుడు పైన తీవ్రమైనటువంటి విమర్శల్లో మంత్రుల్లో ముందు వరుసలో ఉన్నారు రోజా, కొడాలి నాని, అంబటి రాంబాబు, ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అధికారం చూసుకొని ప్రతిపక్ష నాయకుడి పైన నోటికి వచ్చినట్లు విమర్శలు చేసి వీళ్ళంతా కూడా ఓడిపోగానే కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సైలెంట్ అయిపోయారంటే కాదు కాదు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పుకోవాలి. ఎందుకంటే అధికారం చూసుకొని విర్రవీగితే ఏం జరుగుతుందో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొందరు వైసీపీ నాయకుల్ని చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది. అంటే పార్టీ అధ్యక్షుడు సీఎం మెప్పు కోసం ప్రతిపక్ష పార్టీ పైన విమర్శలు, మరోవైపు ప్రతిపక్ష నాయకుడి పైన కించపరిచే విధంగా కామెంట్స్ చేసి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళే ప్రజల్లో విమర్శలు పాలైనటువంటి పరిస్థితి. అంటే వా ఆ బ్యాచ్లో ఫస్ట్ ఉన్నటువంటి వ్యక్తి ముందుగా మాట్లాడుకుంటే మాజీ మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని. అయితే ఇవాళ టీడీపీ టికెట్ ఇవ్వడంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి కొడాలి నాని ఆ తర్వాత రెండు సార్లు సైకిల్ గుర్తుపై గెలిచారు. అనూహ్యంగా జగన్ పార్టీలోకి వెళ్ళినటువంటి కొడాలి నాని గడిచినటువంటి ఐదేళ్లు Chandrababu ను ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆయన పరువును దిగజార్చే విధంగా వ్యక్తిగతంగా కించపరచడం కూడా ఆయన చేశారు. అయితే తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలవడం, వైసీపీ ఓడిపోవడం, కొడాలి నాని స్వరంలో కూడా కొంత మార్పు వచ్చిందని చెప్పుకోవాలి. మరోవైపు టీడీపీ వర్గీయుల దాడితో భయపడినటువంటి కొడాలి నాని ఆరోగ్యం బాగాలేదని అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. అయితే Chandrababu గెలిస్తే ఆయన కాళ్ళ దగ్గర షూ పాలిష్ చేసుకుంటారన్నటువంటి వ్యక్తి కొడాలి నాని ఓడిపోయిన తర్వాత తన ముఖం ఎక్కడ చూపించుకోవాలో తెలియక ఇప్పుడు సైలెంట్ అయిపోయినట్టుగా కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చగా మారుతోంది. అందుకే ఇవాళ సోషల్ మీడియాలో కొడాలి నాని పైన విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు టీడీపీ శ్రేణులంతా కూడా. ఇక సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మరో వ్యక్తి ఆర్కే రోజా. టీడీపీ ప్రోత్సాహంతో పదేళ్ల పాటు పార్టీకి సేవ చేసినా తనను గుర్తించలేదని వైఎస్ఆర్సీపీలోకి చేరినటువంటి మంత్రి అయ్యారు. అయితే వైసీపీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు కూడా రోజా, Chandrababu, లోకేష్, బాలకృష్ణ పైన నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడడం, అసభ్య పదజాలాన్ని ఉపయోగించుకోవడంతో పాటుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆమె ఘోరమైనటువంటి ఓటమి పాలయ్యారు. అయితే రోజా ఓటమికి ఖచ్చితంగా నోటి దూల మాత్రమే కాదు, సొంత పార్టీలో కూడా ఆమె తీరును నచ్చకనే ఓడించారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. ఆమె కూడా Chandrababu అరెస్ట్ అయినటువంటి జైల్లో ఉంటే టపాసులు పేల్చి స్వీట్లు పంచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో రోజా మకాం ఏపీలో కాకుండా హైదరాబాద్కి, చెన్నైకి కూడా మార్చేసినట్లుగా తెలుస్తుంది. ఇకపై రోజాకు రాజకీయ భవిష్యత్తు లేదని భావించి మళ్ళీ సినిమాలో నటించేందుకు కూడా కొంత ఆసక్తి చూపుతున్నట్లు కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. ఇక రోజు ప్రెస్ మీట్లు పెట్టి Chandrababu టీడీపీని కడిగి పారేసినటువంటి రోజా ఇప్పుడు కొంత కంటికి కూడా కనిపించకుండా లేదనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులు పెద్ద ఎత్తున ఆమె పైన సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు వైఎస్ జగన్ సీఎంగా ఉన్నటువంటి సమయంలో కేబినెట్ మంత్రిగా కొనసాగినటువంటి అంబటి రాంబాబు కూడా Chandrababu ను విమర్శించినటువంటి వాళ్ళలో టాప్ లిస్టులోనే ఉంటారు. అయితే ఈయన కూడా Chandrababu కు పదే పదే మామకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి అని, లేకుంటే రాష్ట్రానికి ఏమీ చేయనటువంటి నేత అంటూ కూడా చులకన చేసి మాట్లాడుతూ వచ్చారు. సో ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల ప్రభావం ఏమో కానీ, లేక టీడీపీపై జనం చూపిస్తున్నటువంటి అభిమానమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం అంబటి రాంబాబు మీడియా కంటే పడకుండా కనిపించకుండా తిరుగుతున్నారని కూడా టీడీపీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. కనిపిస్తే దాడులు చేస్తారో లేదంటే కనుక గతంలో ఆయన చేసినటువంటి విమర్శలపైన కౌంటర్లు వేస్తారో భయపడి ఇవాళ అజ్ఞాతంలో గడుపుతున్నట్టుగా అంబటి రాంబాబు పైన కొంతమంది చెప్తున్నారు. మరోవైపు జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు తన పోలవరం తనకు ప్రాజెక్ట్ ఇంతవరకు అర్థం కాలేదని చెప్పడంతో కొంత కొసమెరుపు అయితే ఆయన కనిపించకపోవడం లేదంటూ కూడా కామెంట్స్ పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక జూనియర్ ఎన్టీఆర్గా కూడా ఉన్న కాస్త గుర్తింపుతో Chandrababu కంట్లో పడ్డారు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. అయితే బాబు గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచినటువంటి వ్యక్తి సడన్గా వైసీపీలో చేరి Chandrababu పై తీవ్ర విమర్శలు చేశారు. సో ఇప్పుడు ఇదే వల్లభనేని వంశీ కేవలం రాజకీయంలో ప్రాధాన్యత కోసం Chandrababu ను విమర్శించడమే కాకుండా ఆయన సతీమణి కుమారుడు లోకేష్ పై కూడా వర్ణించలేనంత నీచంగా మాట్లాడి టీడీపీ నేతలకే కాదు ఏపీ ప్రజలకే కొంత కార్నర్ అయినటువంటి పరిస్థితి. దీంతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వల్లభనేని వంశీని ఘోరంగా ఓడించారు. టీడీపీ అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే వల్లభనేని వంశీ ఇంటిపైన టీడీపీ శ్రేణులు దాడికి దిగబడ్డాయి. దీంతో భయపడిపోయి వల్లభనేని వంశీ అమెరికాకు వెళ్ళిపోయారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజల్లో వేసినటువంటి ఓట్లతో అధికారంలోకి వచ్చి పదవులు చేపట్టినటువంటి నలుగురు కేవలం వ్యక్తిగత ప్రాధాన్యత కోసం, మరోవైపు టీడీపీని Chandrababu ను విమర్శించడం కోసం తమ స్థాయిని తగ్గించుకొని తమకు అప్పగించినటువంటి బాధ్యతను విస్మరించి ప్రజల్లో కొంత చులకనయ్యారు అనే టాకే ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో వినిపిస్తుంది. అందుకే వీళ్ళు నలుగురు కూడా జనంలో ముఖం చూపించుకోలేక టీడీపీ నేతల ట్రోల్స్ అట్లాగే వాళ్ళ కామెంట్స్కి భయపడి తలదాచుకున్నారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, మరోవైపు పరారీలోకి వెళ్ళిపోయారనే పుకార్లు గట్టిగా ఇవాళ రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. For more videos please watch hashtag U.